Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక అలేఖ్య అయితే ఇక అలేఖ్య రానని చెప్తుంది కదా సీనుకి. ఇక అలేఖ్య రావట్లేదని సీను అయితే సింహాద్రి పద్మమ్మలకి చెప్తాడు. ఇక పద్మమ్మ సింహాద్రి ఎలాగైనా ఇక ఆ బిడ్డని ఇంటికి తీసుకురావాలి, నా కూతురు కాపురంలో చిచ్చు పెట్టినట్లు అవుతుందంటే ఖచ్చితంగా తనని ఆ ఇంట్లో నుంచి తీసుకురావాలి అని పద్మమ్మ అంటూ ఉంటుంది. అప్పుడు సింహాద్రి అవునే పద్దాలు తీసుకువద్దాం కానీ ఇప్పుడేమి లొల్లి చేయకే అని ఇక సింహాద్రి అంటూ ఉంటాడు. ఇటుపక్క అలేఖ్య చాలా బాధపడుతూ కూర్చుంటూ ఆలోచిస్తూ కూర్చుంటుంది. అది గమనించిన జీవన అలేఖ్య దగ్గరికి వెళ్తుంది. ఏంటి అలేఖ్య ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటుంది. అప్పుడు ఏంటి అలేఖ్య అంటున్నావేంటి, నా పేరు అలేఖ్య కాదు దివ్య అని ఇక అనగానే, సరే కానీ ఏమి ఆలోచిస్తున్నావు, అంతా బాధతో కూర్చొని ఒంటరిగా ఆలోచిస్తున్నావు అని జీవన అంటూ ఉంటుంది. ఇక నాకు ఒక బాధ ఉందిలే అని ఇక అలేఖ్య అనడంతో నీ బాధ నాకు తెలుసు అనగానే ఇక అలేఖ్య ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి నా బాధ తెలియడం ఏంటి అని అనగానే, నాకు నీ గురించి తెలిసిపోయింది, నువ్వు మా బావగారు ప్రేమించుకున్నారని, మీ ప్రేమ ఇక పెళ్లి పీటల వరకు వచ్చిందని, ఇక అప్పుడే మా బావగారికి యాక్సిడెంట్ కావడం, ఇక నీకు దూరం అయిపోవడం, ఇప్పుడు పెళ్లి జరిగిపోవడం, ఇదంతా నాకు తెలుసు అని అనగానే ఒక్కసారే అలేఖ్య షాక్ అయిపోతుంది. ఇవి ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావు అని అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడు జీవన నాకు అంతా తెలుసు, కావాలంటే సాక్ష్యాలు కూడా చూపిస్తాను, నువ్వు మా బావగారు ప్రేమించుకున్న విషయం ఇక నీకు గతం మర్చిపోయిందని ఇక నాకు తెలుసు అని ఇక జీవనాని వెంటనే ఇక అలేఖ్యని తీసుకొని తన రూమ్లోకి వెళ్తుంది. వెంటనే ఇక పెన్ డ్రైవ్ పెట్టిన ల్యాప్టాప్ ఓపెన్ చేసి అలేఖ్య ఆదిత్యలు ఇద్దరు దిగిన ఫోటోలు అన్నీ ఇక చూపిస్తూ ఉంటుంది. ఇక అది చూసిన అలేఖ్య, అవును నేను ఆదిత్యని ప్రేమించాను, ఆదిత్య కోసమే బ్రతకాలని అనుకున్నాను, ఆదిత్యతోటి జీవితాంతం బ్రతుకున్నన్ని రోజులు తనతోటే ఉండాలనుకున్నాను, కానీ అనుకోని పరిస్థితులలో ఇక నేను అలే ఆదిత్యకి దూరం కావాల్సి వచ్చింది. కానీ ఆదిత్యకి దూరం కావడం నాకు ఇష్టం లేక నాకు ఇష్టం లేని పెళ్లి జరిపిస్తూ ఉంటే మా అమ్మా నాన్నలు తిరిగి నేను ఆ పెళ్లి పీటల నుంచి ఆదిత్య కోసం వచ్చాను. కానీ అప్పుడు నాకు యాక్సిడెంట్ కావడం, నేను ఇక గతాన్ని మర్చిపోవడం ఇదంతా జరిగింది. అనుకోకుండా తిరిగి మళ్ళీ ఆదిత్య ఇంటికే రావడం జరిగింది. కానీ తీరా చూస్తే ఆదిత్యకి పెళ్లి జరిగిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి అర్థం కావడం లేదు. అటు ఆనంది అక్క ఆదిత్య బావగా ఆదిత్య ఇద్దరూ కలిసి ఉండడానికి నేను ఎందుకు దూరం చేయాలి, వాళ్ళిద్దరూ సంతోషంగా జీవిస్తున్నారు, నేను దూరం చేయడం తప్పు కాదా అని ఇక ఆలోచిస్తూ ఉన్నాను అని అలేఖ్య అనగానే ఇక జీవన, ఏంటి నువ్వేంటి తప్పు ఏం చేయడం లేదు, నువ్వు నీ ప్రేమించిన అతన్ని దగ్గర తెచ్చుకోవాలనుకుంటున్నావు, తనతో జీవితాంతం గడపాలనుకుంటున్నావు, నీ విషయంలో తప్పేమీ లేదు, ఇక ఈ తప్పంతా ఆ ఆనందిదే అని ఇక అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది ఇక అలేఖ్య అయితే. అప్పుడే జీవన, ఏంటి ఏం మాట్లాడడం లేదేంటి? అవును, ఆ తప్పంతా ఆనందిది. ఆ రోజు ఇక ఆదిత్యకి యాక్సిడెంట్ అయినప్పుడు మీ అమ్మ నాన్నలు నిన్ను తీసుకొని వెళ్ళిపోయారు. ఇక అదే సమయంలో ఇక ఆదిత్య పరిస్థితిని చూసి ఇక మా ఆ యాక్సిడెంట్ చేసింది మా అమ్మే. ఇక ఆ పరిస్థితిని చూసి మా అమ్మ ఇక నన్ను ఆదిత్యకిచ్చి పెళ్లి జరిపించాలని అనుకుంది. కానీ నేను ఆ పె ఇక ఆదిత్య పరిస్థితిని చూసి నేను పెళ్లి చేసుకోలేదు. కానీ ఆనంది మాత్రం పెళ్లి చేసుకుంటానని ముందుకు వచ్చింది. ఎందుకో తెలుసా అని ఇక అనగానే ఇక అలేఖ్య, ఏంటి ఏం జరిగింది, ఆనంది అక్క ఎందుకు ముందుకు వచ్చింది అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. ఆనంది ఎందుకు వచ్చిందంటే ఈ ఆస్తి కోసం, ఈ ఆస్తి తన సొంతం చేసుకోవడానికి ఆదిత్యని పెళ్లి చేసుకోవాలనుకుంది. ఇక ఈ ఆస్తి మొత్తం తనదైపోతుంది కదా, అందుకనే ఇదంతా చేసింది. బావగారికి తెలీదు, బావగారు మోసపోయారు. కానీ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న మాట నిజమే, కానీ ఒకరంటే ఒకరికి ఇష్టం లేదు. వాళ్ళిద్దరూ ఒకే రూమ్లో ఇక ఒకరు సోఫా పైన ఒకరు బెడ్ పైన పడుకుంటారు. అంటే దానికి కారణం ఆదిత్య బావ బావగారికి ఇక ఎక్కువగా మనసులో చోటు ఇంకా నీకే ఉంది, ఇక నిన్నే ప్రేమిస్తున్నాడు, నిన్ను మర్చిపోలేదు. కాబట్టి ఎప్పటికైనా నువ్వే తనకి సొంతం కావాలి, తను నువ్వు సంతోషంగా ఉండాలి. ఇక తను నీ కోసమే ఉంటున్నాడు, నీ కోసమే ఇక ఆనందిని అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకున్నాడు. ఇక తను ఒక సంవత్సరం వరకే కలిసి ఉంటానని, ఇక తర్వాత విడిపోతానని ఒక అగ్రిమెంట్ రాసుకొని పెళ్లి చేసుకున్నాడు. అంటే దానికి కారణం ఏంటి? ఆనందిని సంతోషంతో పెళ్లి చేసుకోలేదు, ఇక ఓన్లీ వాళ్ళ అమ్మా నాన్నల కోసం పెళ్లి చేసుకున్నాడు. ఇక ఆనంది మాత్రం ఈ ఆస్తిని అనుభవించడానికి ఆదిత్యని పెళ్లి చేసుకుంది. ఇక ఆనంది ఎంతో మంచిదని నువ్వనుకుంటున్నావు, కానీ ఆనంది అంత మంచిదేమీ కాదు, ఈ ఆస్తి కోసమే వచ్చింది. ఆదిత్య బావగారు ఆ పరిస్థితిలో ఉన్నా కానీ ఇక తను పెళ్లి చేసుకోవడానికి కారణం ఈ ఆస్తి. ఇప్పటికైనా తెలుసుకో, ఈ ఆనంది ఇక ఆస్తి కోసమే వచ్చింది. కాబట్టి ఆదిత్యని నువ్వు ప్రేమిస్తున్నావు, కాబట్టి నువ్వు ఎప్పటికీ తనతోనే ఉండాలి. ఇక ఆనందిని తన నుండి విడదీసి నువ్వే ఆదిత్య బావగారితో ఉండాలి. నువ్వు తప్పేమీ చేయడం లేదు, నీ ప్రేమని గెలిపించుకుంటున్నావు అని జీవన లేనిపోనివన్నీ అలేఖ్యకి చెప్తుంది. ఇక అలేఖ్య అయితే ఇక జీవన మాటలు విని, అవును ఆనంది అక్క ఆస్తి కోసం వచ్చిందా, అయితే ఆనంది అక్క ఎంతో మంచిదని నేను అనుకున్నాను, కానీ ఈ ఆస్తి కోసం మాత్రమే ఆదిత్యని పెళ్లి చేసుకుందా అంటే వాళ్ళిద్దరూ సంతోషంగా లేరు. ఇక అలాంటప్పుడు నేను ఆదిత్య మనసులో చోటు ఇంకా ఉంది కాబట్టి తనతో ఇక తనతో తాళి కట్టించుకోవడంలో తప్పేమీ లేదు కదా, తనతో బ్రతికేందుకు తప్పేమీ లేదు కదా అని ఇక తన మనసులో తానే అలేఖ్య అనుకుంటూ ఉంటుంది. జీవన అన్న మాటలన్నీ గుర్తుకు చేసుకుంటూ ఉంటుంది. ఇక జీవనైతే ఒక పక్కకు పోయి ఇక ఆనంది, నీ పరిస్థితి ఇంట్లో నుంచి బయటికి పోయే వరకు వచ్చింది, ఇక నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవలసి వస్తుంది. నాకు ఇక చాలా సంతోషంగా ఉంది ఆనంది, నిన్ను ఏమీ చేయలేనని రోజు బాధపడేదాన్ని, ఏది చేద్దామనుకున్నా అది మాకే రివర్స్ అయ్యేది. కానీ ఈరోజు మాత్రం ఇక ఇప్పటి నుంచి నిన్ను ఒక ఆట ఆడుకుంటాను చూడు, ఇక నిన్ను త్వరలోనే ఇంట్లో నుంచి పంపించేస్తాను. ఇక ఆదిత్యకి ఈ అలేఖ్యకి పెళ్లి జరిపించి నువ్వు ఇంకా ఇంకా బాధపడేలా చేస్తాను అని జీవన తనలో తానే చాలా సంతోషంతో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలేఖ్య మాత్రం ఇక ఆదిత్యని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అలా కూర్చొని ఉండగా, ఏంటి అలేఖ్య ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, ఇంకా మీ ఆనంది అక్క గురించే ఆలోచిస్తున్నావా? తన గురించి చెప్పాను కదా, తను ఓన్లీ ఈ ఆస్తి కోసమే వచ్చిందని, ఆదిత్య మీద ప్రేమతో రాలేదని. ఇక ఇప్పుడు నువ్వు ఆలోచించేది ఏమీ లేదు, ఆదిత్య గారిని తొందరగా పెళ్లి చేసుకోవడమే, ఇక తనకి తొందరగా దగ్గర కావడమే, ఈ ఆనందిని ఈ ఇంట్లో నుంచి పంపించేయడమే అని జీవన అనగానే ఇప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఆనంది అక్కని ఎలా దూరం చేయాలి, అది దాని గురించే ఆలోచిస్తున్నాను అని అలేఖ్య అనగానే, సరే నేను కూడా ఏదో ఒకటి ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తాను. ఇక ఆ తర్వాత నువ్వు ఆదిత్య బావగారు ఇక ఎప్పటికీ కలిసి ఉండేలా, ఇక ఆదిత్య బావగారు నీ మెడలో తాళి కట్టేలా చేస్తాను అని ఇక జీవన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అటు సునంద శశికాంత్లైతే ఏంటండి అసలు ఈ బాంబు ఎప్పుడు పేలుతుందో అని భయంగా ఉంది, తనకి గతం గుర్తుకు వస్తే మళ్ళీ తిరిగి ఆదిత్యాన్ని పెళ్లి చేసుకోమని అంటుంది. ఇక ఆనంది దూరం కావాల్సి వస్తుంది. లేదు అలా జరగకూడదండి, తొందరగా తనని బయటికి పంపించడానికి వీలు లేకుండా ఉంది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు, నాకు భయం భయంగా ఉంది అని ఇక సునంద అంటూ ఉంటుంది. అప్పుడు శశికాంత్, అవును సునంద నాకు కూడా అలాగే ఉంది, ఈ ఇంట్లో క్షణక్షణం ఏం జరుగుతుందో అని భయంగా ఉంది, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు అని శశికాంత్ కూడా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద, అవునండి ఒక ఆలోచన వచ్చింది, ఆదిత్యకి ఆనందికి శోభనం జరిగిపోతే వాళ్ళిద్దరికీ ఇక విడదీయడానికి ఎవరు రారు కదా, ఎప్పటికీ వాళ్ళిద్దరూ కలిసే ఉండవలసి ఉండాలి కదా అని అంటూ ఉంటుంది. అవునా అవును సునంద, ఇంత మంచి ఆలోచన నీకు వచ్చింది, ఇక ఇప్పుడు ఈ ఈ ప్లాన్ ప్రకారం ఇక ఆనంది ఆదిత్యలు ఒకటైతే వాళ్ళని ఎవరు విడదీయలేరు అని ఇక శశికాంత్ అంటూ ఉంటాడు. అవునండి, ఆ రోజు ఎలాగో ఆనంది ఆదిత్యల శోభనం ఈ అలేఖ్య వల్లే ఆగిపోయింది, ఈ అలేఖ్య వల్లే ఇదంతా జరుగుతుంది అంటే ఇప్పుడు ఈ అలేఖ్య వల్ల ఇక వాళ్ళిద్దరూ దూరం కాకూడదంటే మళ్ళీ వాళ్ళకి శోభనం ఏర్పాట్లు చేయాలి, ఇక అలా చేస్తేనైనా వాళ్ళిద్దరూ ఒకటైపోయిన తర్వాత ఎవరు వాళ్ళిద్దరిని విడదీయలేరు అని ఇక సునంద చెప్పగానే, అవును ఖచ్చితంగా ఇప్పుడు ఈరోజు రాత్రి ఇక ఆదిత్యకి ఆనందికి ఇద్దరికి శోభనం జరిపిద్దాం. ఇక ఈరోజు ఎలాగైనా ఇక వాళ్ళిద్దరూ సంతోషంగా గడిపేలా చేద్దాం. ఆ తర్వాత ఇక ఆ అలేఖ్యే కాదు ఎవరొచ్చినా వాళ్ళిద్దరిని విడదీయలేరు అని ఇక అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. ఇక శోభన ఏర్పాట్లు ఇక గురించి మాట్లాడుకుంటూ ఉండగా జీవన్ అయితే వింటుంది. ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య, ఏంటి మామయ్య, శోభనం ఏర్పాట్లు చేసి వాళ్ళిద్దరూ కలిసేలా చేసి ఇక ఈ అలేఖ్యని ఇంట్లో నుంచి పంపించాలని చూస్తారా? లేదు, నేను అలా చేయనివ్వను కదా. ఎలాగైనా ఈ శోభనాన్ని ఆపేలా ఆపేస్తాను, లేక ఏదో ఒకటైనా చేస్తాను, కానీ ఈ ఆనంది ఆదిత్యలు కలిసేలా మాత్రం నేను ఉండనివ్వను అని ఇక జీవన అనుకుంటూ ఉంటుంది. వెంటనే జీవన అలేఖ్య దగ్గరికి వస్తుంది. అవును అలేఖ్య, నాకు ఒక ఆలోచన వచ్చింది. నువ్వు ఆదిత్య ఎప్పటికీ ఇక ఆదిత్య నీ మెడలో చచ్చుకుంటూ తాళి కట్టాలంటే నేను చేసినట్లు నువ్వు నేను చెప్పినట్లు నువ్వు చేయాలి అని ఇక జీవన అనగానే, చెప్పు జీవన అని అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడు నేను ఒక పాల గ్లాస్ ఈరోజు ఆదిత్యకి ఆనందికి శోభనం ఏర్పాట్లు అత్తయ్య గారు చేస్తున్నారు కాబట్టి ఇక ఆనంది శారీ నువ్వు ఎలాగో కట్టుకుంటున్నావు కాబట్టి ఆనందిలాగా రెడీ అయి ఆ రాత్రిపూట చీకట్లో ఎవరికీ కనిపించకుండా ఆదిత్య రూమ్లోకి నువ్వు వెళ్ళు. ఆనందికి బదులు ఆనందిని ఎలాగైనా ఆ రూమ్లోకి వెళ్లకుండా చేయి. అలా అయితే ఇక నువ్వు ఆదిత్య ఎప్పటికీ జీవితాంతం కలిసి ఉంటారు. ఇక ఆ పొరపాట్లో ఇక ఆనందియే అనుకొని నీతో స సంతోషంగా ఉంటాడు, జీవితాన్ని సంతోషంగా గడుపుతాడు. కాబట్టి ఇక ఎప్పటికీ ఇక నిన్ను విడిపోడు. ఎందుకంటే ఇక తను తప్పు చేస్తాడు కాబట్టి ఇక తప్పుని ఎలా చే చెరిపేసుకుంటాడు? ఇక ఎటు తోయదు కాబట్టి ఇక తాళి కట్టక తప్పదు నీ మెడలో అని ఇక అంటూ జీవన అయితే ఇక అలేఖ్యకి లేనిపోనివన్నీ చెప్తుంది. ఏంటి జీవన ఇలా చేస్తే తప్పేం కాదా, ఇక నేను ఆదిత్యకి దొరికిపోతే ఎలా అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఏం నీకెలాగో గతం గుర్తుకు లేదు, ఇక ఆ పొరపాట్లో నువ్వు వచ్చావని తెలిస్తే అలా అనుకుంటారు, ఏమీ ఏమీ కాదు నేను చెప్పినట్లు ఇక ఈరోజు రాత్రి చెయ్యి అని ఇక జీవన అలేఖ్యకి అన్నీ చెప్తుంది. వెంటనే ఇక అలేఖ్య అయితే చాలా సంతోషంతో ఉంటుంది. జీవన చెప్పిన ఆలోచన బాగుంది, ఇక ఆదిత్య ఎప్పటికీ నాతో ఉండాలంటే ఇదొకటి జరిగిపోతే అయిపోతుంది. ఎలాగో ఆనంది అక్కతో తను సంతోషంగా లేడు, ఆ రోజు శోభనం కూడా ఆగిపోయింది కాబట్టి వాళ్ళిద్దరి మధ్య ఏమీ లేదు కనుక నా మెడలో ఖచ్చితంగా ఆదిత్య తాళి కడతాడు జీవన చెప్పినట్లుగా అని ఇక అలేఖ్య అనుకుంటూ ఉంటుంది. అటుపక్క ఇక శోభనం ఏర్పాట్లన్నీ ఇక సునంద దగ్గరుండి చేస్తుంది కదా. ఇక ఆదిత్య కూడా తన రూమ్లో కూర్చొని ఉంటాడు. అప్పుడే ఇక ఆనందిని రెడీ చేసి ఆనంది ఆంది ఆనందిలాగా ఇక రెడీ అయ్యి అలేఖ్య అయితే ఇక పాల గ్లాస్ తీసుకొని ఇక ఆదిత్య రూమ్లోకి ఆనంది రాకముందుకే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక ఆదిత్య రూమ్లోకి వెళ్ళి ఇక లైట్ ఆఫ్ చేస్తుంది ఆదిత్యకి. ఇక ఆనంది ఆనందిలాగా వెళ్ళిన అలేఖ్య ముఖం కనిపించకుండా వెంటనే ఏంటి ఏంటి ఆనంది ఇప్పుడే లైట్ ఆఫ్ చేశావు అని ఆదిత్య అంటూ ఉంటాడు. ముందుగా ఈ పాలు తాగండి ఇక అని జీవన ఇక ఆ పాలలో ఒక మందు కల్పిస్తూ ఉంటుంది కదా, ఇక తను గుర్తుపట్టకుండా ఉంటాడు జీ ఇక అలేఖ్యనైతే. అప్పుడే ఇక ఆ పాలని ముందుగా అలేఖ్య ఆదిత్యతో తాపిస్తుంది. అప్పుడే ఆదిత్య ఆ పాల గ్లాస్ మొత్తం తాగేసి ఇక ఆనందియే అనుకుని అలేఖ్యతో కలిసిపోతాడు. ఇక అలేఖ్యతో సంతోషంగా ఇక ఆ రాత్రి గడిపేశాడు. ఇక ఉదయాన్నే లేచి అలేఖ్యని చూసేసరికి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వెందుకు ఇక్కడున్నావు, రాత్రి ఆనంది రాలేదా అని ఇక అరుస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఏంటి దివ్య అసలు ఏమైనా అర్థమవుతుందా, ఆనంది అనుకున్నాను, అసలు నువ్వు రావడం ఏంటి అని ఇక ఆదిత్య అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే నేనే వచ్చాను, ఇక అక్క ఎటో వెళ్ళిపోయింది, ఇక ఈ బెడ్రూమ్లో అక్కే ఉంటుందని నేను ఇక్కడికి వచ్చాను, కానీ నువ్వున్నావు ఇక అని అంటూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఇక నువ్వు ఇంట్లో ఉంటే పొరపాటు జరుగుతూనే ఉంటుంది, ఇక నువ్వు ఇంట్లో ఉండకూడదు ఇక అని ఆదిత్య ఇక అలేఖ్య చెంప పలగొట్టి ఈ ఇక నా జీవితంలో ఆనందికి మాత్రమే చోటు ఉంది, ఎవరికీ లేదు, ముందుగా నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో, ఇంట్లో ఉంటే ఇలాంటి పొరపాట్లు ఎన్నో జరిగిపోతాయి, కాబట్టి నువ్వు ఇంట్లో ఉండకూడదు, ఆనందికి కూడా చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, ఇక ఎవరి కంట పడకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపో, నేను ఆనందిని ప్రాణంగా ప్రేమిస్తున్నాను, ఆనంది నా జీవితంలో అడుగుపెట్టాక నాకు సంతోషాన్ని ఇచ్చింది, ఇక నేను కాళ్ళు లేని పరిస్థితిలో ఉన్నప్పుడు తిరిగి నన్ను నడిచేలా చేసింది, అలాంటి ఆనందిని ఎప్పటికీ నేను దూరంగా ఊహించుకోలేను, ఇప్పుడు నా మనసులో ఆనంది తప్ప ఎవరికీ చోటు లేదు, కాబట్టి నేను ఆనందితోనే ఉంటాను, ఇక ఈ విషయం ఎవరికీ తెలియకుండా ముందే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని ఇక ఆదిత్య అయితే బ్యాగ్ తీసుకొని వచ్చి అలేఖ్యకి ఇస్తాడు. ఇక అలేఖ్య అయితే ఇక ఆనంది ఇక ఆదిత్యల గురించి తెలుసుకొని ఇక ఆదిత్య ఆనందిని ప్రేమిస్తున్నాడు అని తెలుసుకొని ఇక ఇక్కడ ఉండడం మంచిది కాదు, ఎవరికీ కంటపడకుండా ఆదిత్య చెప్పినట్లుగా ఇక నుంచి వెళ్ళిపోతాను, నేను తప్పు చేశాను వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళడం ఆ జీవన మాటలు విని అని ఇక అలేఖ్య అయితే ఇక అనుకొని ఇక అందరికీ తెలియకుండా ఎవరికీ తెలియకుండా ఎవరు లేవక ముందుకే ఇక అలేఖ్య ఆ ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఈ విధంగానైతే ఆదిత్య అలేఖ్యకి వార్నింగ్ ఇచ్చి ఇక జీవన కుట్రని ఇక ఫ్లాప్ చేసేలా ఇక అలేఖ్యనైతే బయటికి పోయేలా తనంతట తానే చేస్తాడు. ఇక అలేఖ్యని బయటికి పంపించేసి ఇక ఆదిత్య అయితే ఆనందితో సంతోషంగా ఉంటాడు. ఈ విధంగానైతే జీవన వే వేసిన ప్లాన్ని ఇక తిప్పి కొట్టి అలేఖ్యని ఇంట్లో నుంచి పోయేలా చేస్తాడు ఇక ఆదిత్య అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.